కార్మికుల జీతాలను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను పెంచాలి. వయో పరిమితిని అరవై రెండు సంవత్సరాలకు ఇవ్వాలి. వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళ వారసులకు.
కామ్రేడ్స్, చిన్నగా నడవండి. చాలా మంది గాంధీ బొమ్మ కాడే ఉన్నారు. చిన్నగా నడవండి, చిన్నగా నడవండి.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పెంచాలి, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను వెంటనే పెంచాలి, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే అమలు చేయాలి. సంక్షేమ పథకాలను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన కాంట్రాక్టులను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. ప్రైవేటీకరణను రద్దు చేయాలి. కాంట్రాక్టుల పద్ధతిని సిక్కో సిక్కో మా పనిని కాంట్రాక్టులకు అప్పచెప్పడం, సిక్కో సిక్కో మా పనిని కాంట్రాక్టులకు అప్పచెప్పడం, సిక్కో సిక్కో మా పనిని కాంట్రాక్టులకు అప్పచెప్పడం, సిక్కో సిక్కో మా పనిని కాంట్రాక్టులకు అప్పచెప్పడం రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ పద్ధతిని రద్దు చేయాలి.
కష్టాలు కార్మికుల సొంతం, అవి గెలిచే తందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చే పిలిచిన టెండర్లను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే, అమలు అమలు చేయాలి కార్మిక చట్టాలను, అమలు చేయాలి కార్మిక చట్టాలను, రద్దు చేయాలి తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను, రద్దు చేయాలి తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను, ఆపాలి, ఆపాలి కాంట్రాక్ట్ ఇచ్చే విధానాలను, ఆపాలి, ఆపాలి మా పనిని కాంట్రాక్ట్ ఇచ్చే విధానాలను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సిఐటియు.
పరిష్కరించాలని దాదాపు నాలుగైదు నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా మన పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారికి అనేక సార్లు విన్నవించుకున్నా కానీ నిమ్మక నీరెత్తినట్టు ఉండాలి తప్ప ఏ సమస్య కూడా పరిష్కారం అయినటువంటి పరిస్థితి లేదు. ఇంజనీరింగ్ కార్మికులు దాదాపు ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. కనీస వేతనాలు అమలు చేయమని ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో పదమూడు వేల యాభై రూపాయలు మాత్రమే మాకు ఇస్తున్నారు, మా జీతాలను పెంచండి అని చెప్పేసి గత ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. అదేవిధంగా మున్సిపల్ పనిచేసేటటువంటి కార్మికులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయండి, లేదంటే సంక్షేమ పథకాలు అమలు చేయండి. పేరుకేమో గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా వాళ్ళేమో రిజిస్టర్లో మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి రాసి వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికులను నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపించేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ వృద్ధాప్య దశలో పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. అదేవిధంగా నెల్లూరు నగరంలో రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి పోకడి ఈ నెల్లూరు నగరంలో ఉంది. తొమ్మిదో డివిజన్లో టెండర్లు పిలుస్తూ నిన్న నిన్న మూడు గంటల వరకు టెండర్లు ప్రక్రియ సాగింది.
అందుకని ఏదైతే మున్సిపల్ కార్మికులు ఏ రోజుకైనా మేము పర్మనెంట్ కాకపోతామా, ఎవరూ చేయలేనటువంటి పని, చెత్త చెదారాలు మలాలు ఎత్తేటటువంటి మా పని ఏ రోజుకైనా పర్మనెంట్ కాబోతాం అనేటటువంటి పద్ధతుల్లో చేసేటటువంటి ఈ కార్మికుల పనిని తొమ్మిదో డివిజన్లో టెండర్లు పిలవడం, దాదాపు రెండు నెలలకి యాభై లక్షల రూపాయల టెండర్లు, అంటే నెలకి ఇరవై ఐదు లక్షల రూపాయల టెండర్లు పిలిచారు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ తక్షణమే స్పందించి టెండర్లు రద్దు చేయాలి, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలి, అదే సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అట్లనే అరవై సంవత్సరాలు నిన్నటువంటి వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి, పెన్షన్ సౌకర్యం కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం, తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పురపాలనలో పారిశుధ్యం, మంచినీటి వ్యవస్థ నిర్వహణ ఇవి చాలా కీలకమైనవి. ప్రజలకి సరైన స్వచ్ఛమైన మంచినీటిని అందిస్తూ పారిశుధ్యాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉండేటువంటి ఏ మున్సిపాలిటీ అయినా కానీ, కార్పొరేషన్ అయినా కానీ ప్రజల యొక్క మన్నన చూడగల పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా కూడా నెల్లూరు మున్సిపాలిటీగా ఉన్నప్పటి నుంచి పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఇంజనీరింగ్ కార్మికులు కానీ వాళ్ళు పర్మనెంట్ కాకుండా తాత్కాలిక ఉద్యోగులుగా మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. వారికి కనీస వేతనాలు ప్రత్యేకించి ఇంజనీరింగ్ సెక్షన్లో ఉండే వాళ్ళకి ఇవ్వటం వల్ల పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఏదైతే ప్రభుత్వం నివేదించిన కమిటీ ఉందో ఆ కమిటీ నివేదించిన ప్రకారం ఇరవై నాలుగు వేల రూపాయల యొక్క జీతం ఇవ్వాలి ఇవ్వట్లా. ఇటువంటి పరిస్థితుల్లో కార్మికులు తమ యొక్క న్యాయమైన కోరికల సాధన కోసంగా ప్రభుత్వానికి అనేక దఫాలుగా విన్నవించుకున్నా కానీ ఏమాత్రం కూడా స్పందన లేదు. కాబట్టి ఈరోజు ఈ సమ్మె చేయడం అనేది అనివార్యమైంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకించి నారాయణ గారు స్పందించి ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించి పురపాలనలో సేవలు సక్రమంగా అందించే విధంగా చేయాలని మనవి చేస్తా ఉన్నాం. అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్టర్లకి ఈ వ్యవస్థను అప్పగిస్తే అబాసు పాలయ్యే పరిస్థితి ఉంది. గతంలో జరిగిన పరిస్థితి కూడా అదే. దాన్ని దృష్టిలో పెట్టుకొని తొమ్మిదవ డివిజన్లో కాంట్రాక్టర్లకి ఇచ్చే విధానాన్ని ఏదైతే ప్రవేశపెట్టబోతున్నారో దాన్ని వెంటనే రద్దు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.
రూరల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. ఐదు రోజుల నుంచి ఇంజనీరింగ్లో పనిచేసే కార్మికులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో ఉన్నారు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు నిన్నటి నుంచి సమ్మెలోకి రావడం జరిగింది. ఈ యొక్క ఇంజనీర్ విభాగంలో పనిచేసే కార్మికులకి నెలకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు జీతం ఇస్తా ఉన్నారు. పదమూడు వేల ఐదు వందల రూపాయల జీతంతో వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవాలి, వాళ్ళ యొక్క కుటుంబాలు ఏ విధంగా జీవనం గడపాలి, ఇల్లు బాడుగులు ఏ విధంగా కట్టాలని చెప్పి ఈ విధంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు నిర్ణయించిన లెక్క ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్గా అడుగుతా ఉన్నాం. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె మొత్తం కూడా మున్సిపల్ కార్మికులు అందరూ కూడా, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీర్ విభాగంలో పనిచేసే కార్మికులు అందరూ కూడా సమ్మెలో ఉంటే మన మంత్రి నారాయణ గారు గౌరవనీయులు ఈరోజు నెల్లూరు నగరం నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా ఆయన ఈరోజు మంత్రిగా ఉన్నారు. అయితే ప్రధానంగా ఈరోజు తొమ్మిదవ డివిజన్లో ఈ యొక్క డివిజన్ని ప్రైవేట్ పరం చేసి నెలకి యాభై లక్షల రూపాయలు టెండర్ల రూపంలో తీసుకొని ఆ విధంగా బడ్జెట్ తీసుకొని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి ఈ కార్మికులకి పట్టుకొట్టే ప్రయత్నం ముమ్మరంగా చేస్తా ఉన్నారు. ఇది మోడల్గా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే పరిస్థితి కూడా ఉంది. దీన్ని ఖచ్చితంగా సిఐటియుగా మేము ఖండిస్తా ఉన్నాం. అంతేకాదు, తొంభై మూడు మందిని నెల్లూరు నగరంలో ఈరోజు ఉద్యోగాల రీత్యా పక్కన పెట్టారు. ఎందుకంటే వయసు రీత్యా అరవై సంవత్సరాలు నిండిందని వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వారసులకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ డ్యూటీలు ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, పదిహేను రోజులు పనిచేసిన వాళ్ళకి జీతం వెంటనే ఇవ్వాలని చెప్పి, అట్లాగే ముప్పై నలభై సంవత్సరాల నుంచి గతం పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవే కాకుండా మున్సిపల్ కార్మికుల సమస్యలన్నీ కూడా ఈ సందర్భంగా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.